ఎలా ఉంది ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ AarthaSagar project?
అసలు చాలా బాగుంది. దీని గురించి నేను కూడా విన్నాను.
ఓకే,
ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ ఏంటంటే వాళ్ళు కరెక్ట్ గా డెవలపింగ్ ఏరియాస్ లో అది కూడా వెంటనే ప్రాక్టికల్ గా హ్యాండ్ ఓవర్ ఇచ్చేసేలాగా విల్లా ప్రాజెక్ట్స్ చేసి పె- చేపట్టి వాళ్ళు, నేను తెలిసిన ఏంటి- ఏంటంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి they have plot size.
plot size and almost చూసారా లెవెన్ ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీ. ఒక్కసారి చూడండి డెవలప్మెంట్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. రోడ్స్ కానీ మనకు electricity, everything, plotting size, plotting stones ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఇచ్చారు.
అంతేకాదు అక్కడ చూడది రోడ్డు పక్కనే, డైరెక్ట్ గా రోడ్ నుంచి లోపలికి వచ్చాం.
డైరెక్ట్ రోడ్డు పక్కనే అండ్ ట్వంటీ మినిట్స్ మాత్రమే ఇక్కడ నుంచి ఓఆర్ఆర్.
కానీ ఇప్పుడు ఇంత ఏరియా ఇంత కొంచెం ఇంత దూరం వచ్చాం కదా, డెవలప్ అవుతుందంటావా ఇక్కడ?
ఎందుకు అవ్వదు మ్యామ్, అసలు చుట్టుపక్కల డెవలప్మెంట్స్, ప్రాజెక్ట్ హైలైట్స్ అన్ని లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్దామా మ్యామ్?
యా, ఇక్కడ నుంచి రెండు వందల అంటే two hundred feet Nagarjuna Sagar highway facing township ఇది.
అవును,
అండ్ ఇది యాచారం ఫార్మా సిటీకి జస్ట్ పది నిమిషాల దూరంలో ఉందన్నమాట.
ten minutes and twenty minutes దూరంలో ఓఆర్ఆర్ వచ్చేస్తుంది.
Yeah,
beautiful place, ఒకసారి వెళ్ళి చూద్దాము.
yes, let's go.
AarthaSagar project from N projects.
Yes, అసలు ఇక్కడికి వచ్చి ఏమి చేయకపోయినా డెవలప్ అయ్యే వరకు కూడా రోజు వచ్చి ధ్యానం చేసుకుంటే వైశాల్యం, అక్కడ చుట్టూ కొండలు ఉన్నాయి, వెనకాల చూపిస్తున్నాం.
నిజంగా మ్యామ్.
ఈ కొండల ప్రదేశంలో చల్లటి గాలి ఇప్పుడు చక్కగా ఈ- ఈ టైంలో రావడం అనేది
సో యూజువల్గా ఏంటంటే మ్యామ్, లైఫ్ స్టైల్ కూడా ఇప్పుడు అందరూ చాలా పీస్ఫుల్గా, పొల్యూషన్కి దూరంగా అలా హ్యాపీగా గడవాలి అనుకుంటున్నారు.
అని కోరుకుంటున్నారు. అవును.
సో అటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేస్.